ప్రస్తుతానికైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. సో ఒక 4 గొత్తులు అయితే కొట్టుకొచ్చినాము. సో ప్రస్తుతానికైతే వర్షం బలం అయిపోయింది అనమాట. వర్షం అయితే సో బలంగా పడుతుంది వర్షం అయితే, చూడండి ఒకసారి, ఇదిగోండి. సో ప్రస్తుతానికైతే మనం తెచ్చిన తాటికాయలు ఇవే అనమాట. సో ఒకసారి కొట్టి చూద్దాము ఎలా ఉన్నాయో, ముదిరిపోయి ఉన్నాయా లేదా లేతగా ఉన్నాయా ఒకసారి కొట్టి. ఈ మొహం అంతా పూసుకొని. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ప్రస్తుతానికైతే అందరూ బయలుదేరాం అనమాట. సో చరణు అండ్ జశ్వంత్ హాయ్ చెప్పా,
Hi friends. Hi friends.
చూసేపు.
Hi friends.
So ప్రస్తుతానికైతే ఎక్కడికి బయలుదేరామంటే జీవన దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. సో పాప జీవన ఆడుంది కాబట్టి సో పోయేసి కొద్దిగా పని ఉంది, సో దాన్ని చూసుకొని అయితే రావాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు టైము 9:30 అవుతుంది. సో ఇంకా అన్నం అయితే తినలేదన్నమాట, వీళ్ళైతే తినేసినారు. సో నేను తినాలన్నమాట. సో తినేసి ఇంకా బయలుదేరేసి అయితే పోవాలా. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ప్రస్తుతానికి జున్ను పాలు అయితే ఎత్తుకెళ్తున్నాం అనమాట. సో ఈరోజు మూడో రోజు అనమాట మనది. ప్రస్తుతానికైతే జున్ను పాలు అవుతుంది లైట్గా. సో జున్ను పాలు ఎత్తిపోయి కొద్దిగా ఇచ్చేసి జీవన వాళ్ళకైతే అక్కడ వేరే వాళ్ళు కూడా అడిగినారు. సో అందుకోసం ఎత్తిపోయి ఇచ్చేసి చిన్న పని అయితే ఉందన్నమాట, దాన్ని చూసుకొని అయితే వచ్చేస్తాం. ప్రస్తుతానికైతే అక్కడికి వెళ్ళేసి వచ్చి అయితే తాటికాయలు పోదాం అనుకోవడం అనమాట. సో ప్రస్తుతానికి చూద్దాం ఎండను బట్టి. సో ఒకళ్ళు ఉన్నాయంటున్నారు తాటికాయలు అయితే, మన అడవిలో తాటికాయలు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా ఏళ్ళు అయిపోయింది నేనైతే పోయేసి అయితే. సో 3-4 సంవత్సరాలు అయిపోయింది అనమాట. పెద్ద తోట ఉందన్నమాట. అసలు మీరు చూసినంటే షాక్ అవుతారు అనమాట అడవిలోనే. సో పెద్ద తోట ఉండేట్టు ఉంటుంది అసలు, మన మాడి తోట ఎట్టు ఉంటుందో అదిలాగా ఉంటుంది అనమాట తాటి తోపు అనమాట. వరుసగా చెట్లు ఉంటాయి, మనకి ఎంత కాయలు కావాలనో కోసుకొని తినచ్చు. సో డోట్ అయితే ఎత్తుకునేయాలన్నమాట. సో ప్రస్తుతానికి నగరం వెళ్ళేసి వచ్చి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికైతే మల్లెపూలు అయితే కోసుకున్నాం అనమాట. సో చిన్న రోజా చెట్లు అయితే వేసినాయి అనమాట. ఎవరు డాడీ? ఎవరదే? ఎవరదే? అన్నా నువ్వు పిలుస్తున్నాడా? అన్నా చూడు ముఖం అంతా మాడి పండ్లు పూసుకొని. అయ్యా ఈ ముఖం అంతా పూసుకొని.
కడిగి.
ఏం కూర?
టమాటా కొంచెం చెయ్యాలి.
ఎట్లా వల్ల బాగా ఇప్పుడు కనీసం పెట్టుకున్నారు నువ్వు చూడండి. ఇది సుమారు ఉందా? నీరసంలే. ఏమి డాడీ? అన్నా అన్నా అన్నా.
తీపే లేదా? తీపే లేదు.
ప్రస్తుతానికైతే నిన్న పొంగల్ పెట్టినారనమాట. సో దేవుడికి. సో ఆ బెల్లం అన్నం అయితే తింటున్నాం అనమాట. తింటావా?
గిన్నె దెబ్బలేదు.
డాడీ తిన్నావా?
తినింది నిన్న, ఆడే కూర్చునేసింది.
తోసినవా? బాగా తోసినావా?
ఆడ తెచ్చక ముందే ఆకలి వేసింది, ఆలేసిన వానికి అట్టే కూర్చునేసింది లోపల.
బాగా తోసినావా? అవును డాడీ.
ఆడ తెచ్చుకో.
జేజికి మొక్కినావు లేదు డాడీ నువ్వా? జేజికి మొక్కినావా? ఎట్లా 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 తిన్నావా? తిను తిను డాడీ. డాడీ జేజికి ఎట్ట మొక్కినావు డాడీ? ఏ డాడీ జేజికి ఎట్ట మొక్కినావా చూపియా. అట్ట మొక్కినావా? ఎట్లా ఉంటుందా? ఎట్లా ఉంటుందా?
దియాననుకో అరసాండినట్టే అన్న అనేది అన్న.
అమ్మ అన్న.
ఎన్ని ఏళ్ళు వీటికి ఇప్పుడు?
4వ సంవత్సరం పెట్టబోతుంది జూన్.
దియా.
ప్రస్తుతానికైతే ఇంటికి వచ్చేసాం అనమాట. సో చరణ్ జశ్వంత్ వచ్చే ఇంకొక అబ్బాయిని పిలుచుకోవాలని వెళ్ళి ఉన్నారు. సో మొత్తం ఒక నలుగురు ఐదు మంది అయితే పోదాం అనుకుంటున్నాం తాటికాయలకి అయితే. సో ఇప్పుడు టైం అయితే 3:30 4 అవుతుంది అనమాట. ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. అడవికి వెళ్ళాలన్నమాట. సో చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి మామిడి తోటలో అయితే వెళ్తున్నాం, మీరు చూస్తుంటారు కదా. సో ప్రస్తుతానికి అయితే నలుగురు అయితే వెళ్తున్నాం అనమాట. సో నేను, చరణ్, జశ్వంత్, చైతన్య అనేసి అబ్బాయి అనమాట. సో మా మామ కొడుకు అబ్బాయి కూడా, సో మనూరే అనమాట. సో ప్రస్తుతానికైతే నలుగురు వెళ్తున్నాం. సో మామిడికాయలు చూడండి ఎలా కాసినాయి అయితే, బెంగళూరు కాయలు అనమాట. సో ప్రస్తుతానికైతే వెళ్తున్నాం అనమాట తాటికాయలకైతే. చూద్దాం, చాలా రోజులు అయితే అయిందనమాట.
తాటికాయలకి అయితే వెళ్ళేసి చూద్దాం. ఈసారి మీకు ఆ దోవ నుంచి వచ్చుంటే మీకు ఒక తోటలాగా చూపించుంటాను అనమాట పుట్టపై నుంచి. సో ఇదిగోండి ప్రస్తుతానికైతే ఏడైతే స్టార్ట్ అయినాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే మొత్తం తోటే అనమాట ఇదంతా. ఇదిగోండి అక్కడ కూడా కనిపిస్తుంది చూడండి మీకు, మొత్తం తోటే అనమాట ఇదైతే. సో మన వాళ్ళు అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, టైం అయిపోయింది. వెనక్కి పో. సో ప్రస్తుతానికి మన వాళ్ళు అయితే దాచిపెట్టినారనమాట దోటైతే, మంచి పని చేసినారు. కొంకి కొంకి
నూరు కొంకి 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 అంటే
దోటైతే తీసుకున్నాను. సో ఇంకైతే చెట్లు ఒకసారి చెట్లు చూపి, మెల్లిగా చూపి, బాగా చూపి, పైకి ఎత్తు చెట్లు. సో ఆ చెట్లు అంతా తాటికాయలు అనమాట. సో ఇదంతా తాటి తోపులాగే ఉంటుందన్నమాట. సో చూద్దాం ఎక్క చెట్లు అయితే చూసి అయితే కోసుకుందాం.
కాయ.
ఊడిపోయింది అనమాట. సో లాగినాం కదా, సో కొంకి అయితే ఊడిపోయింది. సో మళ్ళీ కొట్టుకోవాలి కొంకిని అయితే. సో ప్రస్తుతానికి అయితే కొంకి ఊడిపోయింది అనమాట. సో మళ్ళీ తగిలించుకొని అయితే మళ్ళీ లాగాలి. ప్రస్తుతానికైతే ఆ పొదలు అయితే పడిపోయినాయి అనమాట, రెండు గొత్తులు. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి, మబ్బు అయితే గాలి వాన వేస్తా ఉందన్నమాట. చురుగా అయితే వాన అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఏం చేయాలో అర్థం కాల, వర్షం అయితే వచ్చేసి స్టార్ట్ అయిపోయింది. సో మన వాళ్ళు అయితే తాటికాయలు అయితే వస్తున్నారు అనమాట ప్రస్తుతానికైతే. సో ఈ తాటికాయలు అయితే కొట్టినా అనమాట ప్రస్తుతానికైతే. చెట్టు కింద అయితే ఉన్నాం అనమాట. సో ఇంకా అరగంట ఉంటే ఒక 4 గొత్తులు కొట్టుకుని అయితే వెళ్ళిపోయి ఉండొచ్చు.
అవును బాబాయ్.
ప్రస్తుతానికి 4 గొత్తులు అయితే కొట్టినాము. చూద్దాం, లేతకాయలు అనుకుంటున్నాము. లేతకాయలు ఉంటాయి కదా. మా ఊరే, మా మామ కొడుకు కొత్తగా జాయిన్ అయినా అనమాట టీంలోకి. హాయ్ చెప్పు.
హాయ్.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో వర్షం లేకపోయింటే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది అనమాట. సో ఇదంతా చెట్లే అనమాట, తాటి చెట్లే, ఇదంతా కూడా తాటి చెట్లే. సో వర్షం లేకపోయింటే మీకు బాగా తిరిగి అయితే చూపించుండొచ్చు. సో ప్రస్తుతానికైతే వర్షం బలం అయిపోయింది అనమాట. వర్షం అయితే సో బలంగా పడుతుంది వర్షం అయితే, చూడండి ఒకసారి. ఇదిగోండి తాటికాయలు కానీ చాలా రోజుల తర్వాత తాటికాయలకు వచ్చినాక ఈ వర్షం అనేది ఇప్పుడనేది పట్టుకునింది అనమాట. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటే తాటికాయలు మొత్తం కొడే ఉంటాం, బయలుదేరే ఇంటికి అయితే. ప్రస్తుతానికైతే మన వాళ్ళు పాపం చెట్టు కింద అయితే ఉన్నాం అనమాట. ఏరా
అలా.
తాటికాయలు కనిపిస్తున్నాయా? తాటికాయలు కనిపిస్తున్నాయి మన వాళ్ళకి. చాలా మూడ్ ఆఫ్ అయిపోయింది అనమాట. వర్షం వచ్చి చెడ కూడా వేసింది అనమాట. ప్రస్తుతానికైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. సో ఒక 4 గొత్తులు అయితే కొట్టుకొచ్చినాము. వాన అయితే బీభత్సంగా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందుకోసం అనేది వచ్చేసినాం. పోయినాం నేరుగా ఒకే ఒక చెట్టులో కోసినాం అనమాట. ఆ పాటికే వర్షం అనేది వచ్చేసింది. సో అందరూ మన వాళ్ళంతా తడిచిపోయినారు, మీరు చూసారు కదా ఆల్రెడీ వీడియోలో అయితే. సో కాయలు ఎలా ఉన్నాయో కూడా తెలియదు అనమాట. కొన్ని లేతగా ఉండొచ్చు, లేదా కొన్ని ముదిరిపోయి ఉండొచ్చు. సో చూద్దాం. చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళినాం అనమాట, దండిగా కొట్టుకొద్దాం అనేసి. సో ఇలా వర్షం వస్తుందని అయితే అనుకోలేదన్నమాట. సో ఇంకా వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందువల్ల అయితే వచ్చేసాం అనమాట. మొత్తం తడిచిపోయినాం అందరూ. తడిచి ప్రస్తుతానికి మన వాళ్ళు అయితే ఫ్రెష్ అయినారు కొద్దిగా. మన వాళ్ళు అయితే ఫ్రెష్ అయినారు, నేనైతే ఇంకా ఫ్రెష్ అవ్వాలా. చూద్దాం ఎలా ఉన్నాయో, ఒక గుత్త అయితే కొట్టి చూద్దాం ఎలా ఉందో. సో ప్రస్తుతానికైతే మనం తెచ్చిన తాటికాయలు ఇవే అనమాట. సో ఒకసారి కొట్టి చూద్దాము ఎలా ఉన్నాయో, ముదిరిపోయి ఉన్నాయా లేదా లేతగా ఉన్నాయా ఒకసారి కొట్టి చూద్దాం. సో మన వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం అనమాట. దగ్గర కూర్చో. లేతకాయలు అనమాట. ఒకసారి చూడండి. సో లేతకాయలు అనమాట. నార్మల్ నుంజులు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతానికి నుంజులకైతే పడిపోయినాయి, కరెక్ట్గా ఉందన్నమాట. ఇంకా లీవులకైతే వచ్చినారు కాబట్టి ఎప్పుడు పోలేదన్నమాట తాటికాయలు కూడా. సో అందుకోసం ఇంకా తాటికాయలు తీసుకెళ్దాం అనేసి వెళ్ళాం అనమాట. సో ఈ వాన ఇలా వస్తుంది అయితే అనుకోలేదు. సో అందుకోసం ప్రస్తుతానికైతే ఏదో ఇవన్నా దొరికినాయి, అందుకోసం మన వాళ్ళు కొట్టించిన తింటా ఉన్నారనమాట. ఎలా ఉంది చేసా?
బాగుంది.
ఎటు చెప్పు, ఆడ చూసి చెప్పు.
బాగుంది. బాగుంది.
నీకెట్టుందా?
బాగుంది.
పర్లేదు, ఇదైతే లేతగానే ఉందన్నమాట. చూడండి ఒకసారి. సో నీళ్ళు కూడా ఊగుతున్నాయి అనమాట లేతగా ఉన్నదైతే. సో ప్రస్తుతానికైతే ఒక గొల అయితే కొట్టినాం అనమాట. సో ఇంకొక 2 గొలలు అయితే ఉన్నాయి. సో మనోళ్ళు అయితే తింటున్నారు. ఒకసారి ఎలా ఉంది రివ్యూ చేసుకుందాం. ఎట్టండి చేసా?
బాగుంది.
తిను. ఎలా ఉంది చరణా?
బాగుంది.
తిను.
ప్రస్తుతానికైతే మనోళ్ళు అయితే తింటున్నారు అనమాట. కొన్ని కాయలు అయితే కొట్టించినాము, తింటున్నారు. సో దీంట్లో వచ్చి ఒకటి వీలైతే రేపు జీవనాలకి ఎత్తిపోయి ఇచ్చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం ఒక గొత్త అయితే. సో ఒకటి ఇంకా కాసేపు తర్వాత తినేసి ఒక గొత్త అయితే కొట్టేసి తినేద్దాం అనుకుంటున్నాం. సో కదా ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. లేక లేకుండా తాటికాయలకి అయితే వెళ్ళినాం అనమాట అడవికి అయితే. ఇంకా బాగా తిరిగి మొత్తం అడవి అంతా తిరిగి చూపిద్దాం అనుకున్నాము. సో పోవడమే ఫస్ట్ ఒక చెట్టు అయితే ఉన్నింది, ఒకే చెట్లో 4 గొత్తులు ఉన్నాయి అనమాట. సో అవి కోసుకునే లోపల ఆ పాటికి వర్షం అనేది వచ్చేసింది అనమాట. లేదంటే ఇంకా కొంచెం లోపల ఉన్నింది. చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి చెట్లు అయితే. మామిడి తోట ఎలా ఉంటుందో అలాగైతే తాటి తోపు ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.